మరిగా ముఖ్యమంత్రి గారు ప్రధానంగా ఇవాళ ఒక మాట చెప్తుంటారు పదే పదే ఇక్కడ ఆ మాట చెప్పాలి ఏమంటాడు ఆయన నేను అచ్చపేట్లో ఉట్టిన వనపర్తిలో చదివిన కుడంగల్లా గెలిచిన అంటే నా మొత్తం మహబూబ్ నగర్ జిల్లాతో సంబంధం ఉందని చెప్తా ఉంటారు మరి అలా వనపర్తిలో మీరు చదువుకుంటే మేము ఇప్పుడే కాలేజ్కి వేస్తున్నాం పాలిటెక్నిక్ కాలేజ్ కి రాజావారి కోట అది ఆయన అప్పుడు డొనేషన్ చేసినటువంటిది మరి ఎందుకోసము దాన్ని మీరు పట్టించుకుంటలేరు డిఆర్ఎస్ గవర్నమెంట్ ఇది వరకు ఇరవై మూడు కోట్లతో జీవో ఇస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే క్యాన్సిల్ చేసేసి ఎందుకు అవసరం ఏముంది మీకు ఇరవై మూడు కాకపోతే వంద కోట్లు ఇవ్వండి అల్టిమేట్ గా పాలిటెక్నిక్ కాలేజ్ దయచేసి కాపాడండి ఎందుకంటే ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు అందులో ఆడపిల్లలకు హాస్టల్ లేదు మగ పిల్లల హాస్టల్ లేదు ఘోరమైన పరిస్థితి ఉంది బీఆర్ఎస్ కూడా ఏం మొదటి నుంచి ఇవ్వలేదు చివరి వన్ ఇయర్ ముందు గవర్నమెంట్ లో దిగిపోయే ముందు అప్పుడు ఇచ్చిండ్రు అది కూడా జీవో ఇచ్చినాక ఓన్లీ ఎయిట్ క్రోర్స్ టెండర్ అయింది అందులో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఎయిట్ క్రోర్స్ కూడా తీసిపడేసి అంటే ఈ కక్షపూరితమైన వ్యవహారం వల్ల మధ్యలో ఎవరు సఫర్ అవుతున్నారు పిల్లలు సఫర్ అవుతుంది అక్కడ ఎంత దారుణంగా ఉందంటే యాభై మంది టీచర్లు ఉన్నారు టీచర్లు చెప్తున్నారు కనీసం ఇంకా యాభై మంది కావాలి అని చెప్పి కానీ ఆ స్టాఫ్ కొరత ఆ మొత్తం ఎక్కి చూసిన ఎక్కడ చూస్తే అక్కడ పాములు కంప్లీట్ గా అసలు వాడలేనటువంటి పరిస్థితుల్లో కూడా పాపం పిల్లలు సర్వైవ్ అవుతున్నారు కాబట్టి దయచేసి ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి కోరుతున్నాం మాకు ప్రత్యేకించి తెలంగాణ జాగృతికి సాంస్కృతిక సంపదను కాపాడడం అనేది ప్రధానమైన అంశంగా ఇన్నేళ్లు మేము పనిచేసినాం కాబట్టి ఫిబ్రవరి పదమూడు వరకు ఈ ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం మీరు వేయండి రిపేర్ చేయండి ఫిబ్రవరి పదమూడు ఎందుకంటే అప్పటి వరకు మా జనంబాట కార్యక్రమం కొనసాగుతుంటాం కాబట్టి అప్పటి వరకు మీరు చేయకపోతే ఫిబ్రవరి పదమూడు తర్వాత మేమే వస్తాం మేమే వేసుకుంటాం మేమే రిపేర్ చేస్తాం మేమే ప్రజలకు సవలత్ అయ్యేటట్టు చేస్తాం అదేవిధంగా ఆ పిల్లలకు వాళ్ళు అనుమతిస్తే జనవరిలో ఒక జాబ్ మీద కూడా పెడతామని మేము ప్రపోజల్ చేయడం జరిగింది వాళ్ళ అధ్యాపకులు వారంతా కూడా ఆలోచన చేసుకొని చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది